కోరుతున్నాము. శ్రీ ముస్కు ఎల్లారెడ్డి గారు వారిని కూడా వేదిక మీద
ఇక కూర్చోరు, అర్థమైపోయింది.
జగిత్యాల గౌరవ శాసనసభ్యులు, జగిత్యాల ముద్దుబిడ్డ.
ఇద్దరు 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 కలిపి, ఇద్దరు కలిపి
దీని ద్వారా ఎట్లా తెలుస్తుంది సార్?
ఇవన్నీ వచ్చేస్తాయి మేడం.
ఇమేజ్ వచ్చేస్తుంది సార్. AI based software. So మీకు అన్ని ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి మీకు అనేది మెన్షన్ చేస్తాను సార్. ఎంత ఫ్యాట్ ఉన్నాయి అంటే ఒక పారామెడికల్ స్టాఫ్ మనకు స్క్రీన్ చేస్తుంది, డాక్టర్ అవసరం లేకుండా.
ఇవన్నీ మీరు ఆఫీస్ పోయినాక చేస్తారా? ఇప్పటికిప్పుడు చేయగలుగుతారా? ఇప్పుడు నా టంగ్ చేయగలుగుతారా? అది నిజంగా నా టంగ్ డౌట్ ఉంది.
నా మోకాళ్ళు నొప్పున్నాయి, కాళ్ళు పాదాలు మంట, ఇగో ఈ పక్కల నరాలు ఇట్లా పట్టుకుంటాయి సార్.
ఏమైనా గడ్డల్లాగా ఏమైనా ఉన్నాయా?
లేవు, బీపీ గోళీలు తింటున్నా.
బీపీ షుగర్ రెండు ఉన్నాయా?
బీపీ గోళీలు
మీకు నరాలు నరాలు జుగులు లాగుతున్నాయి అంతేనా?
నరాలు ఇట్లా పక్కల నరాలు ఇట్లా పట్టుకుంటాయి.
క్యాన్సర్ సంబంధించిన ఏమైనా ఉన్నాయా? క్యాన్సర్ సంబంధించినప్పుడు ఇంటికి వచ్చారండి. ఇంకా క్యాన్సర్ సంబంధించిన చూసారు ఇక్కడ. ఏ ఇబ్బంది లేదు, గివ్వే రేటు సార్ ఒకటి.
కావాలనుకుంటే
జగిత్యాల వారి సౌజన్యంతో కిమ్స్ హాస్పిటల్ వారు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ జగిత్యాలలో కండక్ట్ చేయడం చాలా చెప్పుకోదగ్గ విషయము. ఇది ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరమైన ప్రోగ్రాము. 40 ఏళ్ళు పైబడిన ఈవెన్ మేల్స్, ఫీమేల్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఆహార అలవాట్ల వల్ల, మన జీవన విధానం వల్ల క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా వస్తున్నది. ప్రతి ఒక్కరు even young age, old age ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాన్సర్ అనేది చాలా కామన్గా వస్తుంది. సో దీన్ని ముందే మనం పసిగట్టి దాన్ని అరికడితే ముందు ముందు దీనివల్ల మన ఆర్థికంగా కానీ ఎలాగైనా కానీ మనము సేవ్ చేసుకోగలుగుతాము. అందుకే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మొదటి స్క్రీనింగ్ చేసుకుని దీన్ని అరికట్టడం ద్వారా చాలా మంది ప్రజల ప్రాణాలు కూడా కాపాడుకోవచ్చు. సో ఇలాంటి క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ను కిమ్స్ హాస్పిటల్ వారు నిర్వహించడం చాలా అభినందనీయ విషయము. దీన్ని జగిత్యాల ప్రజలందరూ కూడా వినియోగించుకోగలరు. సో ఇందుకు వచ్చిన ప్రజలకు కూడా I'm very thankful from IMA Jagtial and thank you very much.
అంటే మనకి మనం తీసుకునే జాగ్రత్తలు బట్టి మెయిన్గా మన దగ్గర ఉన్న చెడు అలవాట్ల వల్ల స్మోకింగ్, డ్రింకింగ్, టొబాకో చూయింగ్, తర్వాత ఈ పొల్యూషను, ఇలాంటివి తగ్గించుకుంటే చాలా వరకు క్యాన్సర్ అనేది రాదు. అంటే హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి, డయట్ మంచిగా ఉన్న వాళ్ళకి క్యాన్సర్ రాదు. తర్వాత ఎర్లీ డిటెక్షన్. ఎర్లీ డిటెక్షన్ ఎట్లా అంటే అందరు రావద్దు. యాక్చువల్ స్క్రీనింగ్ ప్రతి ఒక్కరు వచ్చి చెకప్ చేయించుకునే అవసరం లేదు. ఎవరికైతే సింప్టమ్స్ ఉన్నాయో, ఏది మెయిన్గా ఎక్కడన్నా కురుపులు పుండ్లై మానని పుండ్లు ఉంటే కానీ, లేదా నొప్పి లేని గడ్డలు ఉంటే కానీ, దీర్ఘకాలంగా ఆకలి లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు వస్తే ఎర్లీగా డిటెక్ట్ అవుతుంది. ఎర్లీగా డిటెక్ట్ అయితే ఏంటంటే మనకి క్యూర్ రేట్స్ ఎక్కువ ఉంటాయి. చాలా cancers 90 to 80 to 90% 100% cure అవుతాయి. కానీ దురదృష్టవశాత్తు మన దగ్గర చాలామంది కూడా third stage, fourth stage, dying stage వస్తారు. దాంతో పేషెంట్కి ప్రాబ్లం అవుతుంది, ఫ్యామిలీ మెంబర్స్ ప్రాబ్లం అవుతుంది, గవర్నమెంట్ ప్రాబ్లం అవుతుంది, అందరు ప్రాబ్లం అవుతుంది. అందుకే ఇలాంటి
ప్రతి ఒక్క వచ్చే డిసీజ్ గురించి అందరికీ ఒక అవగాహన ఉండాలి, ముఖ్యంగా లేడీస్ కి ఉండాలి. ఎందుకనంటే వాళ్ళు పిల్లలు కనడం వల్ల, తల్లిపాలు ఇవ్వకపోవడం వల్ల తొందరగా క్యాన్సర్ అనేది, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. అట్లాగే గర్భసంచిలో ఒక చిన్న చిన్న గడ్డలు అవ్వడం వల్ల కూడా వాళ్ళకి గర్భసంచి క్యాన్సర్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మహిళలు ఈ విషయం తెలుసుకోవాలి. అట్లాగే ఈ రోజుల్లో అందరి జనరేషన్ లో ప్రతి ఒక్కరికి అలవాటు అయింది ఏంటి అంటే బయట ప్రాసెసింగ్ ఫుడ్ తినడం, ఆయిల్ ఫుడ్ తినడం. వీళ్ళందరూ ఈ రోజులో ఉన్న సరదా కోసం అదంతా ప్రతిరోజు నానా చెత్త తిని జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు. దయచేసి ప్రతి ఒక్కరికి ఒకటే విషయం, 6 నెలలకు ఒకసారో సంవత్సరంకి ఒకసారో కొన్ని టెస్టులు చేయించుకుంటే మనలో ఏమైనా డిఫెక్ట్ ఉంటే అది బయటపడుతుంది. దానివల్ల తొందరగా మనకు ట్రీట్మెంట్ చేయడానికి ఉంటుంది. కాబట్టి మరి ఆ ప్రతి ఒక్కరు మనం మన జీవితంలో అన్ని ఎంజాయ్ చేయడానికి ఎలాగైతే డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నామో, జీవితంలో మనం ఇంకా కొద్ది రోజులు బతకాలంటే, మంచిగా ఉండాలంటే ఇలాంటి కొన్ని టెస్టులు చేయించుకొని ట్రీట్మెంట్ ముందు స్టార్ట్ చేస్తే ఇంకా కూడా ఆరోగ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఈ యొక్క ఆరోగ్యం బాగుండడం కోసం కొంచెం వాకింగ్, ఎక్సర్సైజ్, యోగాలు స్టార్ట్ చేస్తే ఇంకా కూడా రానున్న రోజుల్లో ఆరోగ్యంగా ఉండొచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు కానీ, వార్డు కౌన్సిలర్ కానీ, అలాగే సంజయ్ అన్నకు ఎస్పెషల్లీ ఎందుకు ఒక డాక్టర్ కి మాత్రమే దాని బాధ తెలుస్తుంది కాబట్టి సంజయ్ అన్నకు ముఖ్యంగా ఎస్పెషల్లీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి
ఒకప్పుడు క్యాన్సర్ వచ్చిందంటే బయట చెప్తే అదేం అంటుకునేది కాదు, లేకపోతే అయ్యేది కాదు, కానీ చిన్న చూపు చూస్తారనే భావన ప్రజలు చాలా ఉండే. ఇప్పుడు ముగ్గురు కలిసి నడుపుతున్నారు. మేము అప్పుడు జోడద్దు లెక్క మోహన్ రెడ్డి సార్ నేను ఇద్దరు ఉంటుండే ప్రెసిడెంట్ సెక్రటరీగా. ఇప్పుడు ముగ్గురు కలిసి నడుపుతున్నారు. సుధీర్ కూడా ఆడాడు ప్రెసిడెంట్ సెక్రటరీకి. అప్పుడు కూడా ఇట్లా చాలా శిబిరాలు చేసేవాళ్ళం. చేస్తున్న సందర్భాల్లో కొన్ని శిబిరాలకు అనుకున్నంత మంది వచ్చేవారు కాదు. అట్లనే మలయాళ లాంటి చోట IMA క్యాంప్ చేస్తే ఒక జాతరలాగానే ఉండేది, వేల మంది. ఆ రకంగా వైద్య శిబిరాలు చేసాం. సో ప్రైవేట్ డాక్టర్లు కావచ్చు, ప్రభుత్వ డాక్టర్లు కావచ్చు, బాధ్యతగా, సామాజిక బాధ్యతగా, సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం భాగ్యం ప్రజలు కల్పించినప్పుడు మనం చేయాల్సి ఉంటుంది. వాళ్ళ కిమ్స్ ఫౌండేషన్ వాళ్ళు జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి సహకారంతో జగిత్యాలలో ఏర్పాటు చేసిన ఈ క్యాంపుకు చాలా మంది పేషెంట్లు వచ్చారు. ఎక్కడైనా కానీ రాజకీయ నాయకులకు, నేను ఇప్పుడు రాజకీయంలో డాక్టర్ కాదు, పక్క పెడదాం కొద్దిసేపు. రాజకీయంలో జనం బాగుంటే సంబరం ఉంటుంది, కానీ ఇక్కడ బాధ అనిపిస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. ఇంతమంది క్యాన్సర్ ఉన్నవాళ్ళు కావచ్చు, వస్తుందనే అనుమానం ఉన్నవాళ్ళు కావచ్చు, ఇంతమంది వచ్చిందంటే ఈ క్యాన్సర్ వ్యాధి ఎంతమందికి వస్తున్నది మనం ఆలోచన చేయాలి. మిత్రులు కిమ్స్ ఫౌండేషన్ నుంచి నన్ను కలిసినప్పుడు క్యాంపు పెడతామంటే మీరు క్యాంపు పెట్టి పరీక్షలు చేయడమే కాదు, ఈ క్యాన్సర్ రాకుండా చూడడానికి, నివారించుకోవడానికి మీరు కొంత సహకరించి ఇట్లా పాంప్లెట్లు కూడా కొట్టేయాలి. దీనివలన ఎలాంటి అలవాట్లు ఉండద్దు మనకు. అది తినే దాంట్లో కావచ్చు, తాగే దాంట్లో కావచ్చు, తంబాకు కావచ్చు, ఇవన్నీ కూడా తెలియజేయాలి. ఎప్పుడెప్పుడు పరీక్షలు చేయించుకోవాలని చెప్పి చెప్పగానే ఈ కరపత్రాలు ప్రింట్ చేయించి ఇంకా ఎక్కువ ప్రింట్ చేయించి పంపిస్తానని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా IMA మిత్రులు కూడా తప్పకుండా ఎప్పుడు ఏ శిబిరం చేసినా కానీ కొద్దిగా ఎక్స్పెన్స్ తగ్గించైనా చీప్ అండ్ బెస్ట్ మెటీరియల్ తోటి బ్లాక్ అండ్ వైట్ అయినా కానీ మనం చేయించి ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మా సోదరులకు నేను సూచన చేస్తూ ఉన్నా. మరి క్యాన్సర్ ఇలా రాసి పెట్టారు, ఇప్పటిదాకా చెప్పారు. ఇక్కడ ఉన్న సారు డాక్టర్ గంగాధర్ గారు, వారు ఏంది క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు మనం పల్లెటూరు భాషలో చెప్తాం, కరెంటు పెట్టి అంటాం. దవడ కత్తే, కడుపు కత్తే, గర్భసంచి కత్తే కరెంట్ ఇచ్చేటట్టు, అంటే రేడియేషన్. ఇవ ఆ డాక్టర్ గారు మన గంగాధర్ గారు. అదేవిధంగా డాక్టర్ మధు గారు ఆపరేషన్లు చేస్తారు, ఎక్కువ గడ్డ అయితే తీసేస్తారు, చాలా ఫేమస్ డాక్టర్. డాక్టర్ మధు గారు ఇదివరకు కూడా మా డాక్టర్లు కూడా వచ్చి క్లాస్ తీసుకొని పోయారు. మా IMAలో జ్ఞాపకం చేస్తారు, అప్పుడు మీరే ఉండింటి అని చెప్పి మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా శ్రవణ్ గారు ఉన్నారు, వారు ఏం చేస్తారు, క్యాన్సర్ వారికి మందులు ఇస్తారు, మనం కీమోథెరపీ అంటాం. స్టీల్ వాడుకుంటే అంత పెద్ద క్యాన్సర్ రాదు. మనం ఆ ఫంక్షన్ హాల్లో ఇష్టం వచ్చినట్టు ప్లాస్టిక్ గ్లాసు రాకుండా వారెత్తే అది కాలదా, కరగదా, మురగదా, అటు పర్యావరణ నష్టం, మన ఆరోగ్యానికి నష్టం. ఇవన్నీ కూడా కొన్ని విషయాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలా చెప్పుకుంటూ పోతే సమయం ఎక్కువైతుంది. డాక్టర్స్ అందరూ పోయి పేషెంట్లను చూడాలి. చాలా సంతోషం ఏంటంటే జగిత్యాల అల్లుడినే జగిత్యాల ముద్దు బిడ్డ ఇంతకుముందు రాజు మాట్లాడిండు, నోట్లో క్యాన్సర్ వస్తే పరీక్ష చేసే మిషన్ను వారు కనుక్కోవడం జరిగింది. దానికి పేటెన్సీ కూడా వచ్చింది అంటున్నారు. చాలా సంతోషం. మన జగిత్యాల బిడ్డ క్యాన్సర్ నోట్లో వస్తే తొందరగా కనుక్కునే పరికరాన్ని తయారు చేయడం అనేది గర్వకారణంగా భావిస్తూ మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి జగిత్యాల ప్రజల పక్షాన హైదరాబాద్, సికింద్రాబాద్ మా KIMS foundation and research centre వారికి, వారి యాజమాన్యానికి అందరికీ కూడా, డాక్టర్ వారి తోటి సిబ్బంది అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.